హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉండారండి? బాగుండారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజైతే శుక్రవారం రోజు పొద్దున్నైతే ఇలాగైతే ముగ్గంతా కూడా వేసేసుకున్నాను. ఇంటి ముందు అయితే ముగ్గు వేసేసుకుంటే మంగళవారం రోజు ఇలా వేస్తాను, శుక్రవారం రోజు, శనివారం రోజు, ఆ 3 రోజులైతే ఇంటి ముందు ముగ్గు శుభ్రంగా వేసేసుకొని కలర్స్ అయితే అలా అంటే అన్నీ వేస్తానండి. ఈ రోజు అయితే ఎర్రమట్టి పెట్టేశాను. ఎర్రమట్టి అయితే పూర్వకాలంలో పెడతారు కదండి, అప్పుడైతే రంగులు అయితే అసలు ఉండేది లేదు, ఎర్రమట్టే వేసేవాళ్ళు. ఎర్రమట్టి వేసి ముగ్గు వేసేసుకుంటే ఎంత కళకళలాడుతున్నది వాకిళ్ళ ముందు అయితేను చాలా బాగుండేదండి. ఇప్పుడైతే కొంచెం కొంచెం రంగులు కాబట్టి వేసేస్తుంటే అవి చిమ్మేస్తేనే వెళ్ళిపోతాయి. ఎర్రమట్టి అయితే అలాగే ఉండిపోద్ది అతుక్కొని. కొంచెం నానబెట్టేసి కొంచెం కలర్ వేసేసి వేసేసామంటే ఇంటి ముందు అయితే చెట్లు అన్నీ కూడా ఉన్నాయండి పచ్చగాను. కరివేపాకు చెట్టు, దానిమ్మ చెట్టు, యాప చెట్టు, జామ చెట్టు అన్నీ కూడా ఉన్నాయి. ఎందుకంటే పార్కులు అయితే శుభ్రంగా పొద్దున్నే అయితే ఆవులు వచ్చేసి శుభ్రంగా గడ్డి అయితే మేస్తూ ఉంటాయి. అక్కడైతే ఈ మధ్య వానంతా వచ్చేసి శుభ్రంగా అంతా గడ్డి మలిచేసింది, అంతా కూడా తినేస్తున్నారు. రేపు హాలిడే ఇచ్చారంటే దసరా సెలవులకి పిల్లలు అయితే ఎక్కువ ఉంటారండి. ఇదిగో దానిమ్మ చెట్టు అయితే ఇప్పుడు దానిమ్మ కాయలు కూడా కాస్తున్నాయండి. ఒక 2-3 దాకా ఉన్నాయి. ఇవి అయితే పైనే ఉన్నాయి, మెట్ల దగ్గరేను. మెట్లు ఎక్కిన తర్వాత పట్టుకుంటే చేతికైతే అందిపోతాయండి. కొరవి అయితే పిందులన్నీ కూడా ఇగో అటు పక్క ఒకటి, అటు పక్క ఒకటి అవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడైతే తులసి మొక్కలు, తులసమ్మకు కూడా పసుపు రాసేసుకొని పువ్వులు అయితే పెట్టేసుకొని పూజ అయితే చేసుకున్నాను. ఇక్కడ కింద అండి ఆ చెట్లన్నీ ఆ మొక్కలన్నీ కూడా ఉండేది. ఇవి వచ్చేసి పైన మేము ఉండే దగ్గర అయితే ఇక్కడ ఇవన్నీ కూడా మొన్ననేనండి. ఈ కుండీలో కూడా కిందకి వెళ్ళేసి తులసి మొక్కకి పూజ చేసుకోవాలంటే కొంచెం దిగాలంటే చాలా టైం అయిపోతుంది అని చెప్పేసి పైన పెట్టుకున్నాను నేనైతే. ఎందుకంటే ఈ చిన్న మొక్క అయితే నిన్నగా మొన్నే వేసానండి. ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. అది చేతికంతా కూడా ఎర్రమట్టి అదంతా కూడా కలర్ వేసేసి వేసేసాను. చెయ్యి అంతా కూడా ఎర్రగా వచ్చేసింది. శుక్రవారం రోజు అలాగే చేసుకుంటే ఇల్లంతా కూడా శుభ్రంగా చాలా బాగుంటుంది. ఇదిగో మర్మం మొక్క కూడా మొన్నే వేసుకున్నానండి నేనైతే. చూడు కుంపట్లో వేసాను, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, కొంచెం కొంచెంగా చల్లగా ఎలా వేసామంటే మొక్క అలాగే చక్కగా బాగా చాలా బాగా వస్తున్నాయి. అలా ఎండల్లో అయితే ఎండిపోతాయి కానీ ఇప్పుడు చాలా బాగా వస్తున్నాయి. మొక్కలంటే నాకు చాలా ఇష్టము, మొక్కలు పెంచుకోవాలని. ఇదండి మందార మొక్క అండి. మందార పువ్వు అయితే ఒకటి వచ్చేసింది, పెద్దది మొగ్గే చూడండి ఎంత ఉందో. అది పూసిన తర్వాత అయితే మళ్ళీ కూడా వీడియో తీసి పెడతానండి. చూడండి ఇక్కడైతే పొద్దున్నైతే ఇలాగా అన్నీ కూడా శుభ్రంగా చేసేసుకుని పెట్టేసుకుంటున్నాను. దారబంధనం దగ్గర కూడా పువ్వులు అవి కూడా చిన్న మాలగా అలాగే వేసేసుకుంటాను. ప్రతి శుక్రవారం అయితే వేస్తాను. ఇలాగ వేసుకున్నామంటే మనకి చాలా బాగుంటుందండి. చూడండి, ఇక్కడ మెట్లన్నీ కూడా శుభ్రంగా బేస్తవారం రోజే శుభ్రంగా అన్నీ కూడా కడిగేసుకుని ముగ్గులు అయితే వేసేసుకుంటున్నానండి. నేనైతే అంతా శుభ్రంగా కడిగేసుకుంటాను శుక్రవారానికి. ఇంట్లో కూడా గ్యాస్ పై అంతా కూడా క్లీన్ చేసేసుకొని గ్యాస్ దగ్గర కూడా పసుపు కుంకుమ అవన్నీ కూడా పెట్టేసుకున్నామంటే శుక్రవారం రోజు చాలా మంచిది. అలాగే చేసేసుకోవటం నాకు చాలా ఇష్టమండి. పొద్దున్నైతే పాలైతే ముందు గ్యాస్ మీదే పెట్టేసుకుని బాగా పొంగించుకొని ఏదన్నా ప్రసాదంగా చేసేసుకొని అమ్మవారికి ప్రసాదం పెడతాను పాలతోనే చేసేసి. ఈరోజైతే పాలు పొంగిన తర్వాత సేమియా అయితే చేస్తున్నానండి. కొంచెం సేమియా చేసేసి అమ్మవారి దగ్గర ప్రసాదంగా పెట్టుకొని ఈరోజు పూజ అయితే చేసుకుందామని. చూడండి, గ్యాస్ పొయ్యి దగ్గర అంతా కూడా పసుపు కుంకుమ పెట్టుకొని నీట్గా వస్తువులన్నీ కూడా సర్ది పెట్టేసుకున్నామంటే చాలా మనకైతే చాలా సింపుల్గాను బాగా చాలా బాగుంటుందండి. చూడండి, అన్నీ కూడా శుభ్రంగా పెట్టేసుకున్నాను నేనైతే. పాలైతే ఒక పక్క కాగుతూ ఉన్నాయి, ఓ పక్క సేమియా అయితే వేసేసాను. నెయ్యి వేసేసి దోరగా వేయించేసుకొని తర్వాత అయితే కొంచెం పాయసం చేసేసుకుందామని చెప్పేసి ఇవన్నీ కూడా వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత ఆ పాలల్లో ఉడికే పాలల్లోనే సేమియా కూడా వేసేసానండి. సేమియా కూడా శుభ్రంగా అంతా కూడా ఉడికిపోయింది. కొంచెము జీడిపప్పు అవన్నీ కూడా వేసేసుకొని పొద్దున్నైతే పూజ అయితే ఇలా చేసేసుకున్నాను. చూడండి, శుక్రవారం రోజు పొద్దున్నే పూజ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా ప్రశాంతంగా ఇల్లంతా కూడాను ఎంత బాగుంటుంది. ధూపం వేసేసుకొని చూడండి, పొద్దున్నైతే చీకటితోనేనండి దీపారాధన కూడా ఇలా చేసేసుకున్నాను. ఇల్లంతా కూడా ధూపదీపాలతో చాలా బాగుంది కదండి. ఇల్లంతా కూడాను కడ్డీల సువాసన, కర్పూరం సువాసనతో. కర్పూరం అయితే పచ్చ కర్పూరమే వాడతానండి. పచ్చ కర్పూరము మనం వేసుకున్నామంటే చాలా సువాసన అండి. చూడండి, రాధాకృష్ణులు, పైన అయితే వెంకటేశ్వర స్వామి. పూజ అంతా కూడా అయిపోయింది. అమ్మవారి అష్టోత్తరం అవన్నీ కూడా చదువుకొని ఈరోజైతే పూజ అయితే ఇలా చేసుకున్నాను. ప్రతిరోజు కూడా చేసుకుంటాను. శుక్రవారం రోజు, మంగళవారం రోజు, శనివారం రోజు ఇంకొంచెం బాగా పువ్వులు అయితే ఎక్కువ పెట్టేసుకుని పూజ అయితే ఇలా చేసుకుంటాను. వెంకటరమణమ్మ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చూడండి, అంతా కూడా ధూపము ఎలా వచ్చేస్తుందండి. మరో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తానండి.